Academy YouTube channel. Welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు స్కూల్ డ్యూటీలో ఉన్నాను కాబట్టి బయాలజీ ల్యాబ్లో ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఏదైనా లైటింగ్ లేకపోయినా అడ్జస్ట్ చేసుకోండి. మరి ఈరోజు జూన్ 15, 17 కాబట్టి మనకి జూన్ 17 కాబట్టి మనకి తెలంగాణలో మనకి జూలై 17 నుంచి మనకి ఎగ్జామ్స్ అని చెప్తున్నారు కాబట్టి కరెక్ట్గా మనం చూసుకుంటే 1 మంత్ అయితే ఉంది. సో మరి ఏ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అయినా, ఏ DSC అయినా, అసలు ఆ DSC పోస్టులు చదివేటప్పుడు కనీసం ఒక అభ్యర్థి 6 నుంచి 7 నెలలు గరిష్టంగా చదవాలి. చదివినటువంటి ప్రతి అంశాన్ని ఎప్పటికప్పుడు మనకి రివిజన్ చేసుకుంటూ ఉండాలి. మనం పడుకుంటే ఆ బుక్సే కనబడాలి, మళ్ళీ లెగిసిన తర్వాత అదే బుక్స్ పట్టుకోవాలి. ఇంకా వేరే పని లేకుండా కేవలం ఇలా ప్రిపరేషన్ కొనసాగించి ప్రామాణికమైనటువంటి బుక్స్ ఏదైతే తెలుగు అకాడమీ బుక్స్ ఏదైతే ఉంటాయో అవి కన్నా చదివితే యాక్చువల్గా మనకి పోస్ట్ అనేవి వస్తాయి. కానీ ఈ 30 రోజుల్లో ఎలా చదవాలో నేను చెప్తాను. దానికంటే ముందు చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను మీకు. ఇక్కడ DSC అంశం చూసుకుంటే 2014 ముందును 2014 తర్వాత చాలా మార్పులు వచ్చాయి. 2014 ముందు జరిగినటువంటి DSCలో ఏదైతే టెక్స్ట్ బుక్లో ఉందో స్కూల్ స్థాయి బుక్ నుంచి లైన్ టు లైన్ బిట్స్ ఇచ్చేవారు. బయాలజీ కంటెంట్ చూసుకోండి, 8th 9th 10th class biology content చదివితే ఉద్యోగం వచ్చేసేది, చాలా ఈజీ. కానీ ఆ టైంలో మనకి బీఈడి కాకపోవటమో లేకపోతే డిగ్రీ అయిన తర్వాత బీఈడి చేయకుండా పీజీ చేయటమో నాలాంటి వాళ్ళు ఇలాగ అనేక సమస్యలు ఉన్నాయి. దానివల్ల ఏమి రానటువంటి అభ్యర్థులు 2014 కంటే ముందు ఉద్యోగాలు సాధించేశారు. దానికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. సరే, ఆ ఎగ్జాంపుల్ వద్దులండి, చాలామంది కొంచెం ఫీల్ అవుతారు. అయితే 2014 తర్వాత మనకి DSC pattern ఎలా మారిందంటే, ఉన్నటువంటి ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు, తర్వాత వీళ్ళకి ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు కాబట్టి టెట్ అనేది ఒక నూతన విధానం తీసుకురావడం జరిగింది. అంటే 2015లో తీసుకొచ్చారు, వేరే విషయం అది. అయితే DSC exam pattern అనేది కంటెంట్ విషయానికి వస్తే మనకి 8th 9th 10th class కంటెంట్తో పాటు ఇక్కడ ఏదైతే మనకి టాపిక్ లింకేజ్ ఉంటుందో అది ఇంటర్ స్థాయిలో చదవమని చెప్తున్నారు. క్లారిటీగా సిలబస్లోనే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, TS syllabus, Telangana syllabus school standard 6 to 10 చదవమని చెప్పారు. ఈ 6th నుంచి 10th class వరకు ఉన్నటువంటి బయాలజీ కంటెంట్ ఏదైతే ఉందో అది ఇంటర్మీడియట్ స్థాయిలో ఉంటే అక్కడ ఖచ్చితంగా చదవమని చెప్తున్నారు. అంటే మనకి ఎగ్జామ్లో ప్యాటర్న్లో ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తాయి? ఖచ్చితంగా ఇంటర్ స్థాయి నుంచి అడుగుతారు. దయచేసి ఆ ఒక్క కాన్సెప్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. 2014 తర్వాత మనకి ఎగ్జామ్ ప్యాటర్ను కంటెంట్ అనేది 8th 9th కాకుండా అక్కడ ఉన్నటువంటి ఇంటర్ స్థాయిలో కూడా చదవమని చెప్పి కొంచెం ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మారింది. గతంలో తెలంగాణలో లాస్ట్ జరిగినటువంటి DSCలో 2018 అనుకుంటాను మేబీ, అక్కడ జరిగినటువంటి DSCలో DSC conduct చేసింది TSPSC, Telangana Public Service Commission మనకి DSC ఎగ్జామ్స్ని కండక్ట్ చేసింది. మరి DSC exams conduct చేసినప్పుడు యాక్చువల్గా DSC ఎగ్జామ్ని కండక్ట్ చేసేది డిస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి సెలక్షన్ కమిటీ. DSC అంటే డిస్టిక్ లెవెల్ డిస్టిక్ సెలక్షన్ committee అని చెప్పొచ్చు, డిస్టిక్ సెలక్షన్ కమిటీ అని చెప్పొచ్చు. మరి ఇది డిస్టిక్ సెలక్షన్ కమిషన్ కండక్ట్ చేసేటప్పుడు క్వశ్చన్ పేపర్ అనేది మరీ అంత హార్డ్గా ఉండదు, స్కూల్ స్థాయిలోనే ఎక్కువ బిట్లు ఇవ్వడం జరుగుతుంది, కొంత ఇంటర్ మనం టచ్ చేయవచ్చు. కానీ గడిచినటువంటి DSCలో తెలంగాణ పేపర్ ఒకసారి చూడండి, బయాలజీ కంటెంట్ ఎంత హార్డ్గా ఉందో. ఆ పేపర్ అనేది సివిల్ స్థాయిలో ఉంది. మనం సిలబస్ మొత్తం చదివితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైటో హార్మోన్ల గురించి బాగా చదివేశాము, ఆక్సిన్లు జిబ్బరిల గురించి చదివితే అతను మ్యాచింగ్లో సింపుల్గా క్వశ్చన్ ఫ్రేమ్ చేయటం జరుగుతుంది. కాబట్టి మొత్తం కాన్సెప్ట్ చదివితే ఒక చిన్న క్వశ్చన్ ఫ్రేమ్ చేయటం జరుగుతుంది. కాబట్టి సిలబస్లో ఏ టాపిక్ కూడా వదలకుండా చదవాలనేది అక్కడ మనకు ఉన్నటువంటి కాన్సెప్ట్. మరి ఈ TSPSC ఒకవేళ రేపొద్దున మనకి TSPSC conduct చేయదు, డిస్టిక్ సెలక్షన్ కమిటీ కండక్ట్ చేస్తుంది. కాబట్టి స్కూల్ స్థాయిలో సగం బిట్లు వస్తాయి, ఇంటర్ స్థాయిలో సగం బిట్లు వస్తాయి. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, 50% అనేవి స్కూల్ స్థాయిలో బిట్లు ఇస్తారు కంటెంట్, 50% అనేది ఖచ్చితంగా ఇంటర్మీడియట్ లెవెల్లో టచ్ చేస్తారు. దానిలో మనకి సెకండ్ ఇయర్ జువాలజీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి సెకండ్ ఇయర్ జువాలజీ ఎందుకంటే మనకి ఆ తెలంగాణ సిలబస్లో ఉన్నటువంటి 9 యూనిట్స్లో యానిమల్ వరల్డ్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. యానిమల్ వరల్డ్ కీ రోల్ play చేస్తుంది, ఎన్వైర్న్మెంట్ అనేటువంటి లెసన్ కీ రోల్ ప్లే చేస్తుంది. లాస్ట్లో ఉన్నటువంటి అప్లైడ్ బయాలజీ సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఇవ్వటం జరిగింది, అవి కూడా మంచి కీ రోల్ ప్లే చేస్తాయి. దయచేసి మీరు గమనించండి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సాధించడం అంటే మన డ్రీమ్. అసలు అది మనకి ఎంత కష్టపడితే వస్తుందంటే చాలామంది అభ్యర్థులు పాపం చాలా కష్టపడుతుంటారు. బట్ వాళ్ళకి కొంతమంది మేడమ్స్కి పిల్లలు ఉంటారు, ఇంట్లో సమస్యలు ఉంటాయి. తర్వాత కొంతమంది ప్రైవేట్ జాబ్ చేస్తే కానీ మరి ఇంట్లో కొంచెం గడవని పరిస్థితి ఉంటుంది. కొంతమందికి ఒక 20-30 మెంబర్స్కి మాత్రమే ఫైనాన్షియల్గా కావచ్చు, కుటుంబ నేపథ్యం కావచ్చు, అన్ని రకాలుగా బాగుంటుందండి. మిగతా అభ్యర్థులు అంత చాలా కష్టపడతారు వాళ్ళు. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక పక్క ఉద్యోగం ఉండదు, ఒక పక్క కుటుంబ సమయం, ఒక పక్క కుటుంబ సమస్యలు ఉంటాయి. మరి అన్ని సమస్యలు ఎలా చదువుతాం మనం? కాబట్టి లాంగ్ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా కావాలి, టెన్షన్ లేని చదువు అనేది కావాలి, చదివిన దాన్ని మనం రివిజన్ చేసుకుంటూ ఉండాలి. మరి అన్ని అంశాలు చేస్తేనే మనకి మరి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ రావటం జరుగుతుంది. అదొక ఇంపార్టెంట్. మరి తెలంగాణ సిలబస్ చూస్తే 30 రోజులు ఉంది మనకి, ఖచ్చితంగా 30 డేస్ ఉంది. మరి ఈ 30 రోజుల్లో ఇక్కడ నేను 3 కేటగిరీగా డివైడ్ చేస్తున్నాను. లాంగ్ ప్రిపరేషన్ వచ్చేసి మనకి కేటగిరీ 1 అనుకోండి. సో లాంగ్ ప్రిపరేషన్ అంటే 1 ఇయర్ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు. సెకండ్ కేటగిరీ వచ్చేసి మనకి 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేసిన వారు. థర్డ్ కేటగిరీ అంటే మనకి 1 or 2 months నుంచి స్టార్ట్ చేసిన వారు. మరి ఈ 30 రోజుల్లో ఎవరు ఎలా చదువుతారంటే, ఇక్కడ లాంగ్ ప్రిపరేషన్ ఉన్నటువంటి అభ్యర్థులకి, సీనియర్ అభ్యర్థులకి ఇక వాళ్ళు ఎలాగైనా చదువుతారు కాబట్టి వాళ్ళు వదిలేయండి. రెండోది ఏంటంటే 6 నెలల నుంచి చదివితే వ్యక్తులు మ్యాక్సిమం కవర్ చేస్తారు కాబట్టి వాళ్ళని వదిలేయండి. మనం ఈ వీడియోలో ఏం చేస్తామంటే థర్డ్ కేటగిరీ ఎవరంటే మనకి ఈ మధ్య కాలంలో నోటిఫికేషన్ చూసి మరి వేరే ఆల్టర్నేట్ లేకుండా స్టార్ట్ చేసినటువంటి అభ్యర్థులు. అయితే ఇక్కడ నేను ఈ ఫస్ట్ సెకండ్ 1 ఇయర్ నుంచి 6 మంత్స్ నుంచి చదివే అభ్యర్థులు వాళ్ళు చదువుతారు, రివిజన్ చేస్తారు, బుక్స్ అన్నీ కూడా మంచి స్టాండర్డ్ బుక్స్ రిఫర్ చేసుకుంటారు, అంతా ఉంటుంది. మరి థర్డ్ కేటగిరీలో మనకి హౌస్ వైఫ్స్ మేడమ్స్ ఉంటారు, అప్పుడే వాళ్ళకి మ్యారేజ్ ఉంటుంది, లేకపోతే మనకి పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు, లేకపోతే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు. తర్వాత ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ జాబ్ చేసేటువంటి మన టీచర్స్ కొంతమంది ఉంటారు. ఇలా రకరకాల అభ్యర్థులు అనేవాళ్ళు ఇక్కడ థర్డ్ కేటగిరీలో ఉంటారు. సో మీరు మరి DSC రాద్దాం మీకు ఆలోచన వచ్చింది కాబట్టి మరి ఒక నెలలో ఇప్పుడు ఎలా చదువుతారంటే మీరు ఏం చేస్తారంటే కరెంట్ అఫైర్స్ కావచ్చు, ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ కావచ్చు, రెండు పూర్తిగా కొంచెం తక్కువ సమయాన్ని కేటాయించండి. ఒక రోజులో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూడండి, మీరు ఖచ్చితంగా 5 గంటలకి లెగాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామంది అభ్యర్థులు అడుగుతుంటారు, ఎన్ని గంటలు చదివితే ఉద్యోగం వస్తుంది, 18 గంటల, 16 గంటల, 12 గంటల. అసలు టైం అనేది మ్యాండేటరీ కాదు నా ఉద్దేశంలో. నేను ఎప్పుడు పడితే అప్పుడు చదివేవాడిని. నేను ఈ పీజీటీ బయాలజికల్ సైన్స్ అనేది స్టేట్ వైడ్గా ఒక పోస్టే ఉన్నప్పుడు నేను చేస్తున్నటువంటి హాస్టల్ వార్డెన్కి పోస్ట్ నుంచి బయటకు రావడానికి మరి ఆ పోస్ట్కి లాంగ్ లీవ్ 6 నెలలు పెట్టేసిన తర్వాత నేను ఒక పోస్ట్కే ప్రిపేర్ అయ్యాను. మ్యాక్సిమం నేను 12 గంటలు 13 గంటలు చదివిన రోజులు ఉన్నాయి. కానీ మనం ఎప్పుడైతే మైండ్ ఫ్రీగా ఉంటుందో, ఎప్పుడైతే మనకి ఆ రోజు ఒక రోజులో సమస్యలు ఉండవో, ఎప్పుడైతే ఆ రోజులో మనకి మంచి టైం దొరుకుతుందో అప్పుడు మీరు ఎక్కువ చదవాలి. దయచేసి గమనించండి. అయితే మనకి ఇక్కడ మీరు ఖచ్చితంగా నా ఉద్దేశం ప్రకారం 5 గంటలు లేగండి, ఎందుకంటే మంచి నిద్ర కావాలి. ఈ 1 మంత్ హెల్త్ చాలా ముఖ్యము. ఓకే, 5 గంటలు లేగండి. 5 to 6 వరకు మీరు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ ఒకసారి టచ్ చేయండి. జీకే సంగతి వదిలేయండి. జీకే ఎవరైనా చేస్తారు కాబట్టి జీకే అనేటువంటి కాన్సెప్ట్ మీరు మర్చిపోవాలి. ఈ మధ్య కాలంలో చదివే అభ్యర్థులకి నేను మాట్లాడేది 1 ఇయర్ నుంచి కానీ 6 మంత్స్ నుంచి చదివే అభ్యర్థుల కోసం కాదు, ఓన్లీ థర్డ్ ఈ అంటే మనకి రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి అభ్యర్థుల కోసం. సో మీరు ఏం చేస్తారంటే 5 to 6 లేకంటే 1 అవర్ కరెంట్ అఫైర్ చూసుకోండి. మరి కరెంట్ అఫైర్ చూసుకునేటప్పుడు ప్రతిదీ కూడా మనం చదవాల్సిన పని లేదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అవార్డులు అడుగుతారు. మరి ఎప్పటి నుంచి చదవాలి సార్ అంటే జనవరి.
జనవరి 2024 నుంచి స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ 5 నెలలు మీరు చదువుకోండి. ఇంకా మీరు కావాలంటే December, November, last year November నుంచి కొంచెం మీరు టచ్ చేయండి. అవార్డ్స్ చదువుకోండి ఫస్ట్ వన్. తర్వాత మనకి ఈ మధ్యకాలంలో ప్రముఖమైనటువంటి G20 సదస్సులు ఏమైనా జరిగాయా, ఇండియాలో ఏమైనా జరిగాయా చూసుకోండి. వరల్డ్ కప్ లాంటి స్పోర్ట్స్ చూసుకోండి. ప్రధానమైనటువంటి వ్యక్తులు ఉంటారు, ఇంపార్టెంట్ వ్యక్తులు ఉంటారు, వాళ్ళు చూసుకోండి. ఈ మధ్యకాలంలో మనకి కొత్త కొత్త గవర్నమెంట్ అలా ఫామ్ అయినాయి కాబట్టి వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియో మీరు చూసుకోవాలి. ఇలాగ కరెంట్ అఫైర్స్ ఏదైనా ఒక ప్రైవేట్ మ్యాగజైన్ చూసుకోండి. మరి సయీద్ సార్ ఆ పబ్లికేషన్ బాగానే ఉంటుంది కాబట్టి ఆ బుక్ తీసుకొని డైలీ 1 అవర్ చక్కగా చదువుకొని చూడకుండా రాసుకోవాలి. నా చదువు ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక టాపిక్ చదివేటప్పుడు 2 సార్లు చూడకుండా రాసుకుంటాను, అప్పుడు నా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇచ్చారు మళ్ళీ పోదు, అది గుర్తుపెట్టుకోండి. ఏదైనా టాపిక్ చదివేటప్పుడు చూడకుండా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే మీకు ఒక పోస్ట్ ఉన్నా 2 పోస్టులు ఉన్నా మీ ప్రిపరేషన్ కొనసాగించి నాకు ఆ పోస్ట్ వస్తుందా రాదా అనే ఆలోచన పక్కన పెట్టేసి రేపొద్దున DSC ఎగ్జామ్లో వచ్చినటువంటి ఆ క్వశ్చన్ పేపర్ని నేను ఎలా అటెంప్ట్ చేయగలను అంతే. జాబ్ వస్తే వస్తుంది, లేకపోతే పోనివ్వండి పర్లేదు. కానీ ప్రిపరేషన్ జరిగేటప్పుడు రేపొద్దున మనకి జూలై 15న DSC exam హాల్లో ఆ ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ని నేను ఎంతవరకు కమాండ్ చేశాను, ఆ క్వశ్చన్ పేపర్ని నా పరిధిలోకి ఎలా తీసుకొచ్చాను, ఆ క్వశ్చన్ పేపర్ మీద నాదే పై చేయి ఎలా సాధిస్తానని మీరు ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేస్తాను అనేటువంటి కోణంలో మీరు ఉండండి. ఆ పోస్ట్ రావటము రాకపోవడం సెకండరీ, అది వదిలేయండి, అది తర్వాత. ఓకే, తర్వాత మనకి 5 to 6 కాబట్టి మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది. 6 to 7 ఇక్కడ మనకి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అని దానికి కేటాయించండి. సో మార్నింగ్ సెషన్ మీకు ప్రైవేట్ జాబ్ చేస్తున్నా ఏ ఉద్యోగం చేస్తున్నా మార్నింగ్ ఈ 2 అవర్స్ ఖాళీ కదా, మ్యాక్సిమం ఈ 2 అవర్స్ ఖాళీ కదా, లేకపోతే 4 నుంచి 4:30 నుంచి కూడా లెగిస్తే ఆ 2.5 అవర్స్ వస్తాయి కదా. ఆ 2 అవర్స్లో మనకి అందరికీ కామన్గా ఉండేటువంటి ఈ GK and current affairs, prospect education మనకి రివిజన్ చేసేసుకోండి, చదువుకోండి, రివిజన్ చేసుకోండి, ఏదైనా చేసుకోండి. కానీ చదివింది గుర్తుండాలంటే పేపర్ మీద పెన్ను పెట్టాల్సిందే. అది మన ఎడ్యుకేషన్లో మనం ఏదైనా చాలా కీ రోల్ అనమాట. తర్వాత చూడండి మనకి కంటెంట్. అసలు ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థికి అసలు బ్యాక్ బోన్ అనమాట ఈ రెండు. ఇక్కడ మనకి 44 మార్క్స్ వస్తాయి, అదేవిధంగా 16 మార్క్స్, 60 మార్క్స్, 60 మార్కులు జాబ్ డిసైడ్ చేసే ఫ్యాక్టర్. అన్నిటికంటే దీంట్లో ఇంకా జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే టీచింగ్ మెథడాలజీ, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ చూడండి మీరు 6th class 7th క్లాస్లో ఉన్నటువంటి బయాలజీ టాపిక్స్ అనేవి కొంచెమే ఉన్నాయి, అవి వదిలేయండి, అవి చదవద్దు. 8th class 9th class 10th class biology text books మీ దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. ఉండకపోతే దగ్గరలో ఉన్న స్కూల్ బుక్స్ తీసుకొని లైన్ టు లైన్ చదివి ఎక్కడైతే దాంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ బాక్స్లు ఇస్తున్నాడు మీకు తెలుసా అని ఒక ఇంపార్టెంట్ బాక్స్లు అయితే ఈ బయాలజీ టెక్స్ట్ బుక్లో ఇవ్వటం జరుగుతుంది. 8th 9th 10th class బాగా లైన్ టు లైన్ చదవాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంటర్మీడియట్ బుక్స్ అనేది కూడా ఉండాలండి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ఇది రాసేది అకాడమిక్ ఎగ్జామ్ కాదు కాబట్టి 4 ఫస్ట్ బాటనీ, జువాలజీ బుక్స్ అనేవి ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. దానిలో స్కూల్ బుక్స్ చదివేటప్పుడు ఏదైనా టాపిక్ లింకేజ్ అయిందా, ఆ లింకేజ్ టాపిక్ని మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. మరి ఇంటర్మీడియట్ స్థాయిలో తెలంగాణ బుక్స్ అనేవి చాలా బాగున్నాయి, అకాడమిక్ బుక్స్. ఎక్కడైతే బిట్ ఇంపార్టెంటో హైలైట్ చేసి ఉంది టెక్స్ట్ బుక్లోనే తెలుగు అకాడమీలో, కాబట్టి పెద్ద సమస్య మీకు కాదు. తర్వాత teaching methodology. So teaching methodology అంటే 2016లో వచ్చినటువంటి మనకి బిఎడ్ మెథడాలజీ బుక్ చదవమంటున్నారు కదా, ఇక్కడ బిఎడ్ మెథడ్ బుక్ చదవమంటున్నారు కదా. ఆ తెలంగాణ ఇచ్చినటువంటి సిలబస్ అనేది 2016లో వచ్చినటువంటి మెథడ్ బుక్లో ఉంది. ఒక 80% ఈ బుక్ సరిపోతుంది. మరి 20% వచ్చేసి మనకి 2014లో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ చదువుకోవచ్చు. రీసెంట్గా ఏపీలో వచ్చినటువంటి బుక్స్ కూడా చాలా బాగున్నాయి, అవి కూడా మీరు చూడండి. ఇలా మీరు చదువుకోవాలి. ఎక్కువ ఈ మధ్య కాలంలో ప్రిపరేషన్ చేసిన వారికి, తక్కువ టైంలో ప్రిపరేషన్ చేసిన వారికి ఖచ్చితంగా కంటెంట్ మెథడ్ బాగా బాగా చదవాలి. దాంట్లో మనకి యానిమల్ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అంటే ఆ సిలబస్లో మనకి యానిమల్ వరల్డ్ ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఉంది, అది మీరు చాలా బాగా చదువుకోవాలి. అదే మనకి డిసైడింగ్ ఫ్యాక్టర్. ఇలాగ మనం చదువుకుంటే ఖచ్చితంగా మనం రేపు పొద్దున గెట్ అవుతాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం చదివినటువంటి క్వశ్చన్లు ఎక్కడా పోవు, ఏదో ఒక రూపంలో DSC examination హాల్లో ఖచ్చితంగా మనకు గుర్తొస్తుంది. మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులకి Karthik Bio Academy తరఫున నేనేమి ఇవ్వగలను అంటే, ప్రస్తుతానికి నా షెడ్యూల్ మీకు తెలిసిందే, రెసిడెన్షియల్ స్కూల్ కాబట్టి ఈరోజు హాలిడే డ్యూటీలో, బక్రీద్ డ్యూటీలో ఉన్నాను. ఇదిగో ల్యాబ్లో ఈ వీడియో చేస్తున్నాను, బయాలజీ ల్యాబ్లో. మరి ఇంత నైట్ నియర్లీ టైం వచ్చేసి 10:30 అవుతుంది, 10:30 PM, AM కాదు. ఇప్పుడు దాకా డ్యూటీ చేసి ఇప్పుడు వచ్చి వీడియో చేస్తున్నాను. అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, నాకు ఓపిక ఉన్నంత వరకు ఆల్రెడీ నేను ఒక ట్యాబ్ తీసుకున్నాను. ఆ ట్యాబ్లోనే 8th class biology text book ఎక్కడైతే ఇంపార్టెంట్ ఉందో అది అండర్లైన్ చేస్తున్నాను కాబట్టి అది మీరు చదివేసుకోండి. 8th, 9th, 10th class biology 3 text బుక్లు ఈ మంత్ ఎండింగ్ లోపు అవచేయడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా? అదొకటి. రెండు, ఈ తెలంగాణ సిలబస్ని దగ్గర పెట్టుకొని ఏ సిలబస్ అయితే ఇంటర్లో లింకేజ్ అయి ఉందో ఆ ఇంటర్ సిలబస్ని బిట్ వారిగా రాసి, అంటే బిట్ బ్యాంక్గా రాసి మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ ట్యాబ్లో ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ చేస్తాను, ఓకేనా? ఇది కంటెంట్ విషయానికి వస్తే. మరి మెథడ్కి నేనేం చేయగలనంటే ప్రస్తుతానికి మీరు ఈ విషయం చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నేను తెలంగాణ అభ్యర్థులకి 2000 ఈ సిలబస్ అనుసరించి నేను బుక్ రాయటం జరిగింది. తెలంగాణ అభ్యర్థులు గమనించాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ 16 మార్కులు అనేది చాలా ఇంపార్టెంట్. నేను తెలంగాణ బుక్ రాయటం జరిగింది, చాలా జాగ్రత్త వినండి. అది నేను కొంతమంది అభ్యర్థుల కోరిక మేరకు ఏం చేశానంటే, మన దగ్గర అమౌంట్ అంత లేవు కాబట్టి ఒక 100 కాపీస్ అనేవి నేను ప్రింట్ చేయించడం జరిగింది. బయాలజీ మెథడ్ బుక్ అనేది సుమారు 280 పేజెస్తో బుక్ అయితే ఉంది. హై క్వాలిటీ పేపర్, ఏ ప్రైవేట్ మెటీరియల్ మీరు చూసుకోండి.
ఏ ప్రైవేట్ మెటీరియల్ మీరు కంపేర్ చేసినా క్వాలిటీ పేపర్తో చాలా చక్కగా ప్రింట్ చేయడం జరిగింది. 280 పేజెస్ కాబట్టి. ఇంకా నా దగ్గర బుక్స్ ఏమి తక్కువే ఉన్నాయి, మహా అయితే ఒక 20 10 ఉన్నాయి అనుకుంటా. మీకు కావాలి అంటే ఈ షార్ట్ పీరియడ్లో, ఇదేదో బిజినెస్ కాదు గమనించండి, 2000 బుక్స్ 3000 బుక్స్ ప్రింట్ చేసే ఓపిక లేదు, అలా ప్రింట్ చేసేటువంటి అమౌంట్ మన దగ్గర లేదు, మార్కెట్లో రిలీజ్ చేసే పని అవసరం లేదు. కాబట్టి కేవలం ఒక 100 మెంబర్స్ కోసం నేను రాయించాను, రాశాను కూడా. కాబట్టి మీకేమైనా కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మీరు అప్రోచ్ అవ్వండి. ఇది నేను చేయగలను. ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవన్నీ మాకు వద్దు సార్, చాలామంది అడుగుతున్నారు ఒక క్రాష్ కోర్స్ కంప్లీట్ చేయండి మీరు 20 డేస్లో అంటున్నారు. మరి 20 డేస్లో సాధ్యమని ఆలోచిస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి తెలంగాణ అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ చదివే అభ్యర్థి ఎవరైనా ఉంటే మీకు కన్నా మెథడాలజీ క్లాసెస్ కావాలంటే నా యాప్ ఉంది, కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఒక క్రాష్ కోర్స్ చేయండి సార్ అని మీరు అన్నారనుకోండి. ఎలా అంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఏంటంటే మీరు ఏం చేస్తారంటే, ఇదిగోండి ఇక్కడ వాట్సాప్ నెంబర్ రాస్తున్నాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, నేను ఆయన రాస్తున్నాను. సో వాట్సాప్ నెంబర్ ఇక్కడ రాస్తున్నాను, 9010407013, 9010407013 అనేటువంటి వాట్సాప్కి మీ నేమ్ తెలంగాణ అని, మీ నేము తెలంగాణ బయోమెథడ్ క్రాష్ కోర్స్ కావాలని చెప్పండి. ఎక్కువ మంది ఒక 100 మెంబర్స్ వచ్చారనుకోండి, ఈ కోర్స్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. లేకపోతే మనకు టైం లేదు కాబట్టి ఒక 100 మెంబర్స్ ముందుకు వస్తే యాప్లో మీకు ఈ కోర్స్ స్టార్ట్ చేస్తాను. మరి దీనికి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయను నేను, ఆల్రెడీ నేను బుక్ రాశాను. అన్ని బుక్స్ని క్రోడీకరించి 2023 తెలుగు అకాడమీ బుక్ తీసుకున్నా, 2016 బుక్ తీసుకున్నా, 2014 ఈ మూడు తెలుగు అకాడమీ బయోమెథడ్ బుక్ని తీసుకొని నేను తెలంగాణ వారికి బుక్ రాయటం జరిగింది. ఆ బుక్ అనేది సాఫ్ట్ కాపీని యూనిట్ వైజ్గా 9 యూనిట్లు ఉన్నాయి, సారీ 15 యూనిట్లు ఉన్నాయి. కాబట్టి ఒక 20 డేస్లో, 15 to 20 డేస్లో రోజు ఒక యూనిట్ తరపున నేను రాసిన బుక్నే ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది నియర్లీ 1.5 అవర్ వీడియో ఉంటుంది, అది 2 అవర్స్ వీడియో ఉంటుంది. ఖచ్చితంగా అలాంటి వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అదైతే మనకి బోర్డు మీద రాసే పని లేదు, మన ఇంకా మనకి కష్టపడే పని లేదు. చక్కగా నా బుక్ ట్యాబ్ మీద వస్తుంది కాబట్టి లైన్ టు లైన్ మీకు ఎక్కడ ఇంపార్టెంట్ ఉందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. మీరు నోట్స్ రాసుకోవచ్చు. ఓకే, ఇంకా ఎవరైతే క్రాష్ కోర్స్ కొన్నారో వాళ్ళకి ఈ బుక్ మాకు కావాలి అంటే మీకు ఆ బుక్ సంబంధించినటువంటి పీడిఎఫ్, ఆబ్జెక్టివ్ బిట్స్ కాదు, బుక్కే ఒక పీడిఎఫ్గా ఉంది కాబట్టి ఆ పీడిఎఫ్ మీకు సెండ్ చేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు రెస్పాండ్ అయితే ఆ కోర్స్ స్టార్ట్ చేస్తాను. ఇది నేను నా పర్సనల్ లైఫ్ పక్కన పెట్టి తెలంగాణ అభ్యర్థుల కోసం, ఏపీ అభ్యర్థుల కోసం జెన్యున్గా కష్టపడుతున్నాను. ఎందుకంటే అనవసరంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనేటువంటి ప్రశ్నలు కూడా చాలాసార్లు తలెత్తాయి. ఎందుకంటే మనకి 2021 సంవత్సరం నేను ఒక యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టానంటే, కరోనా టైంలో నేను జాబ్లో జాయిన్ అయిన కొత్తలో మనకి రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం 10th class biology video చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ళకి పంపించాను. ఇక మనకి మెథడ్ వీడియో చేశాను. మరి నా వే ఆఫ్ టీచింగ్ చాలామందికి నచ్చింది. ఆ నచ్చడం అంతా కూడా ఈరోజు వరకు Karthik Bio Academy పెట్టిన నా వీడియో, నా ఛానల్ ద్వారా గతంలో జరిగినటువంటి తెలంగాణ అభ్యర్థులకి సుమారు 18 మందికి గురుకులాల్లో పోస్టులు వచ్చాయి. వాళ్ళు ముందుకు రాలేదు, మరి ఎందుకో నాకు కారణం తెలియదు, కానీ నా ముందుకు రాలేదు, కనీసం నాకు ఇంటిమేషన్ చేయలేదు. కొంతమంది చేశారు. ఆ చేసిన దాంట్లో 16 మంది చేశారు నాకు. మరి చాలామందికి వచ్చి ఉంటాయి. ఎందుకంటే ఆ గురుకులాల్లో పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ 100 మార్క్స్కి సైన్స్ టీచింగ్ అనేటువంటి బుక్ని పరిచయం చేశాను. యాస్పిరెంట్స్కి మంచి మెటీరియల్ అందించాను, మంచి క్లాసెస్ అందించాను. నా వరకు శాయశక్తుల జెన్యున్గా నేను కష్టపడ్డాను. నాకు ఒక్కరికి ఉద్యోగం వచ్చిన ఫోన్ చేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు అమౌంట్ అవసరం లేదు, చక్కగా వేల కోట్లు, I mean ఆ కోర్సెస్కి అమౌంట్ అవసరం లేదు, కానీ ఆ ఒక్క మాట చాలు, నా వల్ల వాళ్ళు జీవితంలో స్థిరపడ్డారు, ఆ విషయం చాలు. కాబట్టి నేను జెన్యున్గా కష్టపడుతున్నాను తెలంగాణ అభ్యర్థుల కోసము. సో మీకు నాకు ఇంక టైం లేదు, కానీ రేపొద్దున ఈ ర్యాపిడ్ రివిజన్లో భాగంగానే ఇక ఇంటర్మీడియట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయని బోర్డు మీద ఇంపార్టెంట్ బిట్స్ అంటే పాయింట్స్ రాసి మీకు తొందరగానే అవజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇలాగ ఒక నెల రోజులు ఉంది కాబట్టి సగటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చదువుకుంటారని ఆశిస్తూ, ఎప్పుడు కూడా మనం నిరంతరం చదువుతూనే ఉండాలి. అంటే నిరంతరం వెలిగేటువంటి సూర్యుని చూసి చీకటి భయపడుతుందంట. కాబట్టి ఖచ్చితంగా మీరు పడిన లేవండి, ప్రాబ్లం లేదు, అందరి చదువు ఒకటే. మనం కూడా మంచి మన ఇంట్లో మంచి పరిస్థితులు కల్పించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎవరైతే సగటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ చదువుతున్నారో వాళ్ళ హెల్త్ పరంగా కావచ్చు, వాళ్ళ ఎకనామికల్ పరంగా వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా సరే నేను ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాను. మీకు ఇబ్బంది లేదు, మీరు ముందుకు సాగండి. ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఎందుకో ఈ వీడియో ఈరోజు చేయాలనిపించింది, మీకు మోటివేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో చేశాను. ఎందుకంటే 1 మంతే ఉంది టైము, చాలా వాల్యుబుల్ టైం ఇది. అనేక మంది చాలా కష్టపడుతుంటారు. కొంతమంది ఎలా చదవాలో తెలియదు, ఏ టాపిక్ చదవాలో తెలియదు, స్కూల్ స్థాయిలో ఏం చదవాలి, ఇంటర్ స్థాయిలో ఏం చదవాలని లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. కంటెంట్ వచ్చేసి మీరు 8th class, 9th class, 10th class biology line to line సిలబస్తో సంబంధం లేకుండా చదివేయండి.
దీంట్లో రిలీజ్ అయినటువంటి లింకేజ్ అంశాలు ఏదైతే ఉంటాయో ఖచ్చితంగా అవి ఇంటర్ స్థాయిలో డెప్త్గా కాకుండా కాన్సెప్ట్ వైజ్గా చదవండి. ఆ ఇంటర్ స్థాయిలో ఏదైతే కంటెంట్ ఉందో నేను రేపటి నుంచి మ్యాక్సిమం తొందరగా వచ్చేటానికి బిట్స్ ఇస్తాను, అది కూడా యూట్యూబ్లోనే ఇస్తాను, దయచేసి మీరు గమనించండి. ఇక మెథడ్ బుక్ అంటారా, మెథడాలజీ అంటారా, ఆల్రెడీ బుక్ ఉంది. మీరు బుక్ తీసుకుంటే వాట్సాప్ నెంబర్కి చేయండి, లేదు తొందరగా క్రాష్ కోర్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి తెలియచేయండి. కాబట్టి దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు ఒక పోస్టే ఉంది నాకు, రెండు పోస్టులు ఉన్నాయని చెప్పేసి భయపడకండి. నేను రాసినటువంటి పీజీటీ బయాలజికల్ సైన్స్ అనేది మీ నమ్మరు. పీజీటీ బయాలజికల్ సైన్స్ అనేది నా కేటగిరీలో 01 పోస్ట్, ఒకే పోస్ట్ స్టేట్ వైడ్గా. మరి ఆ పోస్ట్ని సాధించానంటే మరి ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, నాకున్నటువంటి నా కుటుంబ సభ్యులకి తెలుసు. కాబట్టి మనం ఒక పోస్ట్ ఉన్నా సరే ఆ పోస్ట్ నాదే అని చదవండి. రెండు, ఎగ్జామ్ హాల్లో నాకు పోస్ట్ రాకపోయినా పర్లేదు కానీ ఆ క్వశ్చన్ పేపర్ని నేను కమెంట్ చేయగలను అనేటువంటి కోణంలో మీరు చదివారనుకోండి, ఖచ్చితంగా పోస్ట్ వచ్చి తీరుతుంది. ఎంతోమంది లక్షల మంది అప్లై చేస్తారు, మనకు అవసరం లేదు. మనం ఎంతవరకు చదివాము, ఎంతవరకు DSC question పేపర్ని మనం కమాండ్ చేసాము అనేటువంటి అంశం చూస్తే చాలు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హార్డ్ వర్క్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish you all the best. Good night all of you. Thank you.